కాపుల విషయంలో చారిత్రాత్మక నిర్ణయం. ఇప్పటి వరకు కాపులకు హామీలిచ్చిన వారే తప్ప నెరవేర్చిన నాయకుల్లేరు. కానీ చంద్రబాబు తాను మాటిచ్చిన ప్రకారం కాపులకు రిజర్వేషన్ బిల్లు చేసి కేంద్రానికి పంపారు. ఈలోపుగా కాపు అభివృద్ధి ఆగకూడదన్న ఆలోచనతో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల వారికి ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఇప్పటి వరకు రెండు లక్షల ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క మంది కాపు లబ్ధిదారులకు రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి పాయింట్ సున్నా ఆరు కోట్ల ఆర్థిక సహకారం అందించారు. రెండు వందల ఎనభై నాలుగు మంది కాపు డ్రైవర్లకు సబ్సిడీ కింద కారు రుణాలిచ్చారు. అరవై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లతో రెండు వందల అరవై ఆరు ఎంఎస్ఎంఈ గ్రూపులకు సహకారం అందించారు. యాభై కోట్ల రూపాయలతో కాపు భవనాలు మంజూరు చేశారు. నైపుణ్యాభివృద్ధి శిక్షణా పథకాల ద్వారా ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై నాలుగు మందికి ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఆరు కోట్లతో శిక్షణ ఇవ్వడం జరిగింది. విదేశీ విద్యకు ప్రభుత్వ ఆర్థిక సహకారం అన్నది కాపులకు కూడా విస్తరింపజేశారు చంద్రబాబు. ఎన్టీఆర్ విదేశీ విద్యాదరణ పథకం కింద విదేశాలలో ఉన్నత విద్య చదివే కాపు విద్యార్థులకు పది లక్షల రూపాయల సాయాన్ని అందిస్తున్నారు. తాజాగా కాపుల గురించి మరో చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు. కాపులకు రిజర్వేషన్ బిల్లు చేసి కేంద్రానికి పంపినప్పటికీ దానిపై కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అందుకే ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు పది శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ ఇటీవల కేంద్ర ప్రభుత్వం చట్టం చేసిన నేపథ్యంలో ఈడబ్ల్యూఎస్లకు ఇచ్చే పది శాతం రిజర్వేషన్లలో ఐదు శాతం కాపులకు, మిగతా ఐదు శాతం ఇతర అన్ని అగ్రకులాల పేదలకు ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించారు. ఈ అంశంపై సమగ్రంగా చర్చించి విధి విధానాలను అసెంబ్లీ ముందుకు తీసుకురానున్నారు. ముఖ్యమంత్రి తీసుకున్న ఈ నిర్ణయం కాపుల అభివృద్ధి, సంక్షేమాల పట్ల చంద్రబాబుకున్న చిత్తశుద్ధికి నిదర్శనమంటూ కాపులు ప్రశంసిస్తున్నారు.